నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం Julius Baer Generation Cupలో లూజర్స్ బ్రాకెట్లో మ్యాక్సిమ్ Vachier Lagravకి అలాగే Ian Nepomniachtchiకి మధ్య జరిగిన ఒక ఆర్మగెడన్ గేమ్ చూడబోతున్నాం. ఈ ఇద్దరు ప్లేయర్స్ గురించి కొత్తగా ఇంట్రొడక్షన్ చేయాల్సిన అవసరం అయితే లేదు, ఈ ఇద్దరు మీకు తెలిసిన ప్లేయర్సే. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసిద్దాం. MVL white పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to e5, open game, knight f3, king's knight opening, knight f6, Russian game, knight captures e5, Petrov defense, pawn to d6, knight f3, knight captures c4, pawn to d4, pawn to d5, bishop d3, bishop d6. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. MVL castles king side, Nepo castles king side, pawn to c4, pawn to c6, knight c3, knight captures c3, b captures c3, d captures c4, bishop captures c4, bishop g4, pinning the f3 knight, bishop d3, knight d7, rook b1, pawn to b5. ఈ పొజిషన్లో MVLకి పాన్ టు a4 అనేది నోన్ మూవ్, కానీ ఈ పొజిషన్లో MVL ఆడిన మూవ్ పాన్ టు h3. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి నెపో ఇచ్చిన response bishop back to h5, pawn to g4, bishop g6, counter attacking MVL's bishop on d3. ఇప్పుడు MVL బిషప్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Bishop captures g6, h captures g6, pawn to d5. ఇప్పుడు నెపోకి క్వీన్ సైడ్ కాస్త వీక్ అయిపోతుంది. C captures d5, rook captures b5, knight d6, defending the d5 pawn, bishop e3, queen c7, bishop d4. ఇప్పుడు MVL తన బిషప్ని ఒక సెంట్రల్ స్క్వేర్కి డెవలప్ చేశారు. దీనికి నెపో ఇచ్చిన response rook f to e8, queen d3, bishop back to f8, king g2. MVL తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు. దీనికి నెపో ఇచ్చిన response rook a to d8, rook f to b1, doubling the rooks along the b file, rook e6, defending the b6 knight, rook a5, rook d7, adding more defense to the a7 pawn, rook b to b5, double attacking the d5 pawn, queen d8, rook a6. ఈ పొజిషన్లో MVL ఏం ప్లాన్ చేస్తుందంటే తన రుక్ని a5కి మూవ్ చేసి అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
దీనికి నెపో ఇచ్చిన response queen c8, attacking the a6 rook, rook b to a5, doubling the rooks along the a file and double attacking the a7 pawn, knight c4. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో మ్యాక్సిమ్ Vachier Lagrave కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో MVLకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో MVLకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ క్యాప్చర్ c6.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
దీనికి నెపో ఇచ్చిన రెస్పాన్స్ నైట్ క్యాప్చర్స్ a5. ఇప్పుడు MVL ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే నైట్ g5. ఇది రుక్ సాక్రిఫైస్ MVL తరపు నుండి. ఈ పొజిషన్లో నెపో కానీ తన ఎఫ్ పాన్తో ఈ6లో రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. చూడ్డానికి పెద్దగా ఏం లేదు, నెపో చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. F capture c6, queen captures g6, threatening queen h7 checkmate, bishop a3, bishop f6, threatening checkmate, king f8, knight capture c6 check, king g8, bishop captures g7, queen b7, queen e8 check, king h7, queen h8 check, king g6. ఇప్పుడు ఇది mate in 1, queen h5 checkmate. చూసారా నెపో ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో నెపో తన ఎఫ్ పాన్తో ఈ6లో రుక్ని ఇలా క్యాప్చర్ చేయకూడదు. MVL ఆడిన నైట్ g5 అనే మూవ్కి నెపో ఇచ్చిన రెస్పాన్స్ రుక్ d6, కానీ ఇది నెపోకి హెల్ప్ అయితే చేయదు. క్వీన్ g3. ఇప్పుడు d6లో ఉన్న ఈ రుక్ రెండుసార్లు అటాక్ చేయబడుతుంది, ఈ రుక్తో ఒకసారి, అలాగే ఈ క్వీన్తో ఒకసారి. అలాగే ఈ పొజిషన్లో MVL తన క్వీన్ని ఇలా h4కి మూవ్ చేసి ఆ తర్వాత క్వీన్ని h7కి మూవ్ చేసి చెక్మేట్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో నెపో కానీ తన రుక్తో ఈ6లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. రుక్ క్యాప్చర్ c6. ఇప్పుడు నెపో తన క్వీన్ని కోల్పోతారు. Queen h4, bishop a3, queen h7 check, king f8, queen h8 check, king e7, queen capture c8. ఈ పొజిషన్లో MVL ఒక క్వీన్ అప్లో ఉన్నారు, అలాగే గేమ్ విన్ కూడా అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
MVL ఆడిన క్వీన్ G3 అనే మూవ్కి నెపో ఇచ్చిన response queen d8, attacking the g5 knight and defending the d6 rook. ఈ పొజిషన్లో MVL ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు. ఇప్పుడు ఇది మళ్ళీ మీ వంతు. మీరు ఈ పొజిషన్లో MVL ఆడిన ఆ అద్భుతమైన మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో MVL ఆడిన ఆ అద్భుతమైన మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి,
రుక్ E8. ఈ పొజిషన్లో నెపో కానీ తన క్వీన్తో G5లో నైట్ని క్యాప్చర్ చేస్తారంటే అప్పుడు MVL తన క్వీన్తో D6లో రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. మీరు అనుకోవచ్చు ఇలా క్యాప్చర్ చేయొచ్చు కదా అని, కానీ ఆ బిషప్ ఈ రుక్ వల్ల పిన్ అయిపోయింది. అలాగే ఈ పొజిషన్లో MVL ఈ గేమ్ విన్ అవుతున్నారు. MVL ఆడిన రుక్ E8 అనే మూవ్కి నెపో ఇచ్చిన response queen captures E8, queen h4. ఈ పొజిషన్లో MVL ఏం థ్రెట్ చేస్తుందంటే క్వీన్ h7 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. అసలు ఈ పొజిషన్లో నెపోకి తన D6లో ఉన్న రుక్ బిషప్ని అడ్డుకుంటుంది. లేకపోతే ఈ పొజిషన్లో నెపో తన రుక్ని మూవ్ చేసి తన బిషప్ని ఇలా A3కి ఇలా మూవ్ చేసి ఉండేవారు ఒక ఎస్కేప్ స్క్వేర్ని క్రియేట్ చేయడానికి. MVL ఆడిన క్వీన్ h4 అనే మూవ్కి నెపో ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ e4 check. ఇప్పుడు MVL ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో MVLకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో MVLకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
King G3.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే నెపో గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో నెపో కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen d3 check, king h2, bishop e7, queen h7 check, king f8. ఇప్పుడు ఇది mate in 1, queen h8 checkmate. చూసారా నెపో ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? అందుకే దీన్ని ముందే చూసి నెపో గేమ్ని రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం Julius Baer Generation Cupలో లూజర్స్ బ్రాకెట్లో మ్యాక్సిమ్ Vachier Lagravకి అలాగే Ian Nepomniachtchiకి మధ్య జరిగిన ఒక ఆర్మగెడన్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.